నీకు తెలుసు, నరేంద్ర మోడీ గారి ప్రభావం ముందు నేను తట్టుకోలేనటువంటి భయం, ఎక్కడ బీజేపీ భయం, అది కొద్ది కాలం తెలిసిపోయింది. 2018లో 88 సీట్లు గెలిచినటువంటి పార్టీ మా కరీంనగర్ పార్లమెంట్ కింద 4,50,000 మెజార్టీ తెచ్చుకున్నాం మేము. ఆ పార్లమెంట్ పరిధిలో, కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో 4,50,000 మెజార్టీ వచ్చినటువంటి పార్టీ 4 నెలల కాలంలో 5 నెలల కాలంలో మళ్ళీ ఎన్నికలు జరిగితే 1,00,000 మెజార్టీతో భారతీయ జనతా పార్టీ గెలిచింది. అంటే 4.5 లక్షల ఓట్లున్నది 5.5 లక్షల ఓట్లు ఘాటపడ్డది. అంటే 3 నెలల కాలం. అంటే కేసీఆర్ అంటే ఆయన ఎలిసిపోయింది గక్కన్నే, కేసీఆర్ ఎలిసిపోయింది గక్కన్నే, కేసీఆర్ ముఖం చెల్లుబాటు కాదనేటువంటి ఎన్నిక గదే. ఆ తదుపరి మనం చూసినాం జిహెచ్ఎంసీ ఎన్నికలలో నీ ముఖం చెల్లలే. దుబ్బాక ఎన్నికలు ఏం మాట్లాడినావు? ఇక్కడ బీజేపీ ఎక్కడిది, గీ మెదక్ జిల్లా బీజేపీ, హే అదో పార్టీ అన్నావు. ఏమైంది? దుబ్బాక ప్రజలు నీ కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. హుజూరాబాద్ 600 కోట్లు ఖర్చు పెట్టినావు. 600 కోట్లు, 2 లక్షల కోట్ల విలువైన దళిత బంధు పథకాన్ని ఆవిష్కరించి కత్తి లేనోడు నెత్తిలోడు మస్తు మాట్లాడతాడు, రాజు తలుచుకుంటే దెబ్బల కొదువనా, ఇచ్చేవాడిని నేను, తీసుకునే వాళ్ళు మీరు దళితులారా, మీకోసమే పుట్టినా, మీకోసమే జీవిస్తున్నా, మీకోసమే చచ్చిపోతా అని చెప్పి మాట్లాడింది. నేను అడుగుతా ఉన్నా, ఆ మాటలు ఇప్పుడు మళ్ళీ ప్రదర్శిస్తా. కానీ ఈ రాష్ట్రంలో 2 సంవత్సరాలు గడిచిపోయింది కదా, ఎన్ని లక్షల కుటుంబాలకు 15 లక్షల రూపాయలు చొప్పున దళిత బంధు ఇచ్చినవు? ఇది ఎవరు చీటరు? దళిత ముఖ్యమంత్రిని చేయకుండా అబద్ధమాడి చీటర్ ఎవరు? 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా చీట్ చేసింది ఎవరు? ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టిస్తా అని చెప్పి చీట్ చేసింది ఎవరు? దళిత బంధు ఇస్తా అని చెప్పి 15 లక్షల రూపాయలు చెప్పి ఇవ్వకుండా చీట్ చేసింది ఎవరు? ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఇక బీసీ బంద్ అని చెప్పి అన్న కూడా కొన్ని కులాలకే ఇస్తా అని చెప్పి కట్ట మీద తౌడు పెట్టి, చాట తౌడు పెట్టి కొట్టాలు పెట్టేది ఎవరు? వాళ్ళ కంటి మీద కొడుకులు ఎక్కడ చేస్తారు? నంబర్ 1 నంబర్ 1 నంబర్ 1 అంటారు. ఇగో ఈ చీటింగ్లో నంబర్ 1 ఎవరు? తెలంగాణ ప్రజలు ఆలోచించాలి.